జగ్గంపేట ఎమ్మెల్యే JyotulaNehru పారిశుద్ధ కార్మికులను ఘనంగా సత్కరించారు. SwachhAndhra కార్యక్రమంలో భాగంగా Gokavaram ప్రభుత్వాసుపత్రిలో ప్రతి శనివారం పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేక వైద్య పరీక్షలు నిర్వహించారు. కార్మికుల జీతాలను పెంచే హామీ ఇచ్చి వారందరికీ ఆరోగ్యానికి అవసరమైన గ్లౌజులు, మాస్కులు, ఆప్రాన్, సబ్బులు, కొబ్బరి నూనె, iodine, steel water bottles kit రూపంలో అందించారు. ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజం కావాలంటే పారిశుద్ధ కార్మికులు సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గొప్ప నిర్ణయం తీసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
Okay sir, okay. Okay.
Baahubali సినిమాలో మధ్యలో ఉండొచ్చు. చాలు ఇంకా. చాలు ఇంకా.
Okay sir.
మళ్ళీ నాటది.
Okay sir, okay.
Nageswararao వచ్చారు.
తీద్దాం తీద్దాం. ఓకే అండి.
కంటికోట రెడీ ఉండండి అమ్మా, కంటికోట.
స్వచ్ఛ భారత్లో భాగంగా SwachhAndhra కార్యక్రమం ఏదైతే ప్రతి శనివారం చేయడం జరుగుతుందో, పారిశుద్ధ్య కార్మికుల భాగస్వామ్యంతో దాన్ని ఈరోజు ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో ఆ కార్మికుల యొక్క ఆరోగ్య పరిస్థితుల్ని తేటతెల్లంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు ప్రతి పిహెచ్సిలోని ప్రతి సిహెచ్సిలోని కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది మన నియోజకవర్గానికి సంబంధించి 2 సిహెచ్సిలు 2 పిహెచ్సిల్లోనే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కిర్లంపూడి, గండేపల్లి, జగ్గంపేట, Gokavaram ఈ 4 పిహెచ్సిల్లోని కూడా ఈ కార్యక్రమాన్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందో వాళ్ళందరికీ కూడా మన ఉదాహరణకి Gokavaram మండలమే చూసుకున్నట్టయితే 92 మందికి పారిశుద్ధ్య కార్మికులకి పరీక్షలు చేయడం, అందులో వాళ్ళకు ఉన్నటువంటి రుగ్మతలు ఏంటి అన్న దాని మీద ఒక లిస్ట్ అవుట్ చేయడం, వాళ్ళని ఇక్కడ ట్రీట్ చేయగలిగితే ఇక్కడ ట్రీట్ చేయడం, లేదు పై హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్ చేయించాలనుకుంటే కూడా JyotulaNehru ఫౌండేషన్ ఆ బాధ్యత తీసుకొని పై హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ చేయించేటటువంటి బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక్కరోజు కార్యక్రమం మాత్రం కాదు, పారిశుద్ధ్య కార్మికులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా సరే మేము వాళ్ళ ఇబ్బందిని పరిరక్షించడానికి ముందుగానే ఉంటాం. అదే రకంగా ఇవాళ 6,000 రూపాయలకే కేవలం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉందో ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఒక్కొక్కరికి 10,000 రూపాయలు జీతం ఇచ్చే రకంగా ఇక్కడ మేము నిర్ణయం తీసుకోవడం, దాన్ని కలెక్టర్ పర్మిషన్ కోసం పంపించడం, డిసెంబర్ నెల నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి 10,000 తగ్గకుండా జీతం ఇచ్చేటటువంటి ప్రతి పంచాయతీ నుంచి కూడా జీతం ఇచ్చేటటువంటి బాధ్యత తీసుకున్నాం. ఆ రకంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక Gokavaram పంచాయతీలో అయితే ఇప్పటికే 14,500 రూపాయలు ఏదైతే పిఎఫ్ ఛార్జీలు కాకుండా ఇవ్వడం జరుగుతుంది. అంటే హైయెస్ట్ మన నియోజకవర్గంలో అయితే పారిశుద్ధ్య కార్మికులకు హైయెస్ట్ పారితోషికం ఇచ్చేది మాత్రం Gokavaram పంచాయతీ. 2,000 రూపాయలు వాళ్ళకి పిఎఫ్ కట్టడం కూడా జరుగుతుంది. మొత్తం వరుస 16,500 ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం సందర్భంగా వాళ్ళకు కూడా ఎంతో కొంత పారితోషికాన్ని పెంచాలి అనేటటువంటి ఆలోచనతోటి ఒక 1,000 రూపాయలు డిసెంబర్ నుంచి వాళ్ళకు కూడా పంచాయతీ నుంచి పెంచడం జరిగింది. అది కూడా పర్మిషన్ తీసుకుని ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం ఈ కార్యక్రమం. ఇక్కడ ఒకటే ఆలోచన, ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కావాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. ఆ పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలంటే పారిశుద్ధ్య కార్మికులు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళకి కావాల్సినటువంటి కిట్లు కూడా ఏర్పాటు చేసి ఇవాళ ఇవ్వడం జరిగింది. మేము ఏదైతే ప్రికాషన్స్గా వాళ్ళకి చేతులకి గ్లౌజెస్ కానీ, మన ముఖానికి ఏదైతే మాస్కులు కానీ, అలాగే ఈ వ్యాపరాన్స్ కానీ, ఇలా అయ్యే కాకుండా మెడిసిన్స్ కూడా, అలాగే సబ్బులు, కొబ్బరి నూనె, ఐడిన్, ఆయింట్మెంటు, సారీ కాటన్, ఇవన్నీ కూడా, అంటే ఏదైనా చిన్న చిన్న దెబ్బ తగిలినా సరే కానీ ముందు ఇమీడియట్గా వాళ్ళు అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసుకుని ఇక్కడికి వచ్చే విధంగా ఇవన్నీ బ్యాగ్ను కూడా మా మండలం నుంచి కొనమని చెప్పేసి ఇప్పుడే ఆదేశించడం జరిగింది ఎండిఓ గారికి. వాటిని కూడా ఈ 92 మందికి కూడా కిట్ బ్యాగ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది పరిస్థితి. ఇది పనిచేసే ప్రభుత్వం, ప్రజలకి మంచి చేసేటటువంటి ప్రభుత్వం. 24 గంటలకు కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ నిత్యం ఆలోచన, ఈ ప్రజలకు మనం ఏం చేయాలి, మనకింత గౌరవాన్ని ఇచ్చినటువంటి ప్రజలను ఏ రకంగా మనం పరిరక్షించుకోవాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో భాగంగానే ఇటువంటి కార్యక్రమం. ఇది చాలా చిన్న చిట్కాలు, నిజంగా చూసుకుంటే చాలా తక్కువ ఖర్చుతోటి వాళ్ళకి ప్రికాషన్స్ నేర్పడం, ప్రికాషన్స్ ఇవ్వడం, ఇదంతా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడికి వచ్చే ఆలోచన కాదు ఇది అసలు. మరి ఆయన ఆలోచన చూసుకోండి ఏ రకంగా ఉందో. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రాలను తయారు చేయాలనుకుంటే ప్రతి ఒక్కరిని సమాయత్తం చేయాలి. ఆ సమాయత్తం చేసేవాళ్ళు అట్టడుగును పనిచేసేటటువంటి స్వచ్ఛాంధ్రాకు మూలకారకులైనటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికుల్ని సమాయత్తం చేయాలనేటటువంటి ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆయన నిర్దేశించడం జరిగింది. దానికి అనుగుణంగా మరింత మెరుగులు దిద్ది మా నియోజకవర్గంలో మేము పారిశుద్ధ్య కార్మికుల్ని సత్కరించుకోవడం జరిగింది. Okay.
Okay sir.